Sai Chandrika mobile showroom. Sai Chandrika mobile showroom వారి ధమాకా ఆఫర్, ఆఫర్, ఆఫర్. మొబైల్స్ పై భారీ తగ్గింపు ధరలు, భారీ ఆఫర్స్. మొబైల్ కొనండి, 10,000 రూపాయలు మీ సొంతం చేసుకోండి. మొబైల్ కొనండి, 10,000 రూపాయలు మీ సొంతం చేసుకోండి. అందరికన్నా తక్కువ ధరలు, అందరికన్నా ఎక్కువ ఆఫర్లతో ప్రతిరోజు మొబైల్స్ పై బెస్ట్ ఆఫర్స్ అందించే ఏకైక మొబైల్ షోరూమ్ మన Sai Chandrika mobile showroom. Government junior college ఎదురు, SSR complex, Addanki road, Darsi.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. Darsi పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల క్రీడా మైదానంలో జనవరి 5, 6, 7 తేదీలలో Darsi నగర పంచాయతీ వైస్ చైర్మన్ జి స్టీవెన్, ప్రముఖ రియల్టర్ శీలం శ్రీనివాసరెడ్డిల ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలు స్త్రీ పురుషులకు నిర్వహిస్తూ విజేతలకు గొప్ప బహుమతులు ఉండగా, ఇందుకు సంబంధించిన వాల్ పోస్టర్ను Darsi నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పట్టణంలోని పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. స్టీవెన్ వివరాలు తెలిపారు.
ఈ యొక్క పోస్టర్స్ ని మన Darsi నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చి గారి యొక్క ఆధ్వర్యాన ఆయన చేతుల మీదుగా ఈ యొక్క పోస్టర్స్ ని ఈరోజే కటింగ్ చేయడం, రిబ్బన్ కటింగ్ చేయడం జరిగినది. ఈ యొక్క పోస్టర్స్ ని ఈ రోజు నుంచి మేము ఇక బస్సులు కానీ చేస్తున్నాము. ఇక్కడికి విచ్చేసిన దారం సుబ్బారావు గారు.
ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమానికి మా దాతలు ముందు ప్రధానంగా మాకు దాతలు మన కౌన్సిలర్ దార సుబ్బారావు, మాజీ సహకార సంఘ అధ్యక్షులు Medagam Pullareddy, Bhramara real estate manager Indla Janardhan Reddy, మాజీ వైస్ ఎంపీపీ మార శ్రీనివాస్ రెడ్డి తదితరులు వీళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తారు.
ప్రజలకు మా ధన్యవాదాలు. నేను శీలం శ్రీనివాసరెడ్డి గారు తెలుపుకుంటున్నాము. మన దర్శిలో క్రిస్మస్ మరియు నూతన సంవత్సర సంక్రాంతి సంబరాలను పురమాయించుకొని రాష్ట్ర స్థాయి స్త్రీలు పురుషులు యొక్క కబడ్డీ పోటీలు ఏర్పాటు చేయడం జరుగుతున్నది. అందుకని మాకు ఈ Darsi ప్రజలు ఈ యొక్క కార్యక్రమానికి మేము వెళ్ళి ఈ విధంగా రాష్ట్ర స్థాయిలో కబడ్డీ పెడుతున్నామనగా వాళ్ళు హ్యాపీగా ఎలాంటి ఇబ్బంది లేదు, పండగలకి ఇలాంటివి చేయించు మంచి పద్ధతి, మంచి ఆలోచనతో ఉన్నారు, మీరు ముందుకెళ్ళండి, మేమున్నా మీకు సపోర్ట్గా అని చెప్పేసి వాళ్ళు ఆర్థికంగా మాకు వారికి తోసినంత సహాయాలు చేసి ఉన్నారు. అందుకని వారికి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాము. ఈ యొక్క ప్రో కబడ్డీ మన ఫ్లడ్ లైట్ నైట్ టైంలో ఆడేది మ్యాట్ పై గేమ్స్ జరుగుతూ ఉంటున్నవి. దీనికి 30 మంది పీఈటీలు, పీఈడీలు ఉంటారు. ప్లస్ పోతే ప్లేయర్స్ వచ్చేసి 12 టీంలు గర్ల్స్, 12 టీంలు బాయ్స్ ఉంటుంది. ఎలాంటి ఇబ్బందులు లేకుండా మేము అన్ని పర్మిషన్లు కానీ, పోలీస్ పర్మిషన్స్, గ్రౌండ్ పర్మిషన్స్ అన్ని తీసుకుని ఉన్నాము. ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా ప్రశాంతంగా వాలంటీర్స్ని పెట్టుకుని ఈ ప్రోగ్రాము నీట్గా చేస్తామని చెప్పేసి నమ్మకం మాకున్నది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కూడా ఈ కార్యక్రమం మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది కాబట్టి ఈ కార్యక్రమాన్ని దర్శి ప్రజలందరూ కూడా జయప్రదం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.